శ్రీనివాస్కు యాక్సిడెంట్ అయిన విషయం తెలుసుకుని లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి కుటుంబ సభ్యులందరూ కూడా వస్తారు. డాక్టర్స్ శ్రీనివాస్కు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. లక్ష్మి, కోడలు అందరూ కూడా బయట టెన్షన్ పడిపోతూ ఉంటారు. డాక్టర్ శ్రీనివాస్కు ట్రీట్మెంట్ చేసి బయటికి వచ్చి లక్ష్మితో ఇలా చెప్తూ ఉంటాడు. మీ ఆయన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. తనకు వెంటనే సర్జరీ చేయాలి. సర్జరీకి 10 లక్షలు అవసరం అవుతాయి. వెంటనే మీరు డబ్బులు కట్టేస్తే సర్జరీ చేస్తాం అని చెప్పగానే లక్ష్మి అందరూ కూడా ఇక ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. సంతోష్ దగ్గర డబ్బులు ఉన్నా కానీ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక ఇంతలో హాస్పిటల్లో ఎవరో కిడ్నీ కోసం చూస్తున్నారు అని తెలిసి లక్ష్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీకు కిడ్నీ కావాలి కదండి, నేను ఆ కిడ్నీ ఇస్తాను, నాకు 10 లక్షలు ఇవ్వండి అని వాళ్ళను అడుగుతూ ఉంటే ఆ మాటలు విని కుటుంబ సభ్యులు షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో తులసికి విషయం తెలిసి చాలా బాధపడిపోతూ బసవరాజును, మా నాన్నకి యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో ఉన్నాడు, నాకు అర్జెంటుగా 10 లక్షలు కావాలి, ప్లీజ్ ఇవ్వండి అని ప్రాధేయపడుతూ ఉంటుంది. తులసి మాటలు విన్న బసవరాజు లోపలికి వెళ్ళి 10 లక్షలు తీసుకుని తులసికి ఇస్తూ ఉంటాడు. ఈ డబ్బులు నీకు కావాలి అంటే నాది ఒక కండిషన్ అని బసవరాజు చెప్పేసరికి ఏంటండి అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇదిగో కీర్తికి మీ అన్నయ్యకు విడాకులు కావాలి, అలా అని వ్రాతపూర్వకంగా మీ అన్నయ్య చేత రాయించి తీసుకురా అని బసవరాజు చెప్పగానే తులసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు నిర్ణయం నీ చేతుల్లోనే ఉంది. నీ తండ్రి ప్రాణాలు కావాలా లేదంటే మీ అన్నయ్య కాపురం కావాలా, నువ్వే తేల్చుకో అని బసవరాజు చెప్తూ ఆ డబ్బులు పేపర్లు తులసి ముందు పెడుతూ ఉంటాడు. మరి తులసి తండ్రి కోసం అన్నయ్యకు విడాకులు ఇప్పిస్తుందా? ఏం జరుగుతుందో చూద్దాం.